సుప్రీంకోర్టు ఎవరికి ఇవ్వాల్సినటువంటి విలువ వారికి ఇస్తే ఈరోజు దేశంలో ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉండదు. అక్రమ వలసదారులు ఈరోజు దేశాన్ని కబలించేస్తున్నారు. అదే భారతదేశం నుండి వెళ్ళినటువంటి వారు వేరే దేశాల్లో అక్రమ వలసదారులుగా అనేక అవమానాలు పడుతూ, వీళ్ళు అక్రమ వలసదారులు అనగానే భారతీయులే వారికి వారే వచ్చేస్తున్నారు, లేదా వెంటనే దొరికిపోతున్నారు, అక్కడ అవమానాలు పడుతున్నారు, వాళ్ళు ఎక్కడా కూడా దాపరికం లేకుండా ఉంటున్నారు. కానీ మరి మన దేశంలోకి వచ్చినటువంటి అక్రమ వలసదారులు పంపించే ఏర్పాట్లు చేస్తే మాత్రం ఎక్కడికక్కడ సుప్రీంకోర్టు మోకాలడ్డేస్తుంది. ఇప్పుడేమొచ్చేసి ఆధార్ కార్డు లాంటిది ఏం లేదు. ఆధార్ కార్డు కాకుండా ఈ బర్త్ సర్టిఫికేటు, పాస్పోర్టు ఇలాంటి వాటిని మొత్తం 11 ఇంటిని ఈసీ ధృవీకరిస్తుంది అనమాట. ఇక్కడ పౌరసత్వం ఉన్నటువంటి వాడా కాదా, అంటే భారతీయుడా కాదని చెప్పడానికి 11. కానీ అందులో ఆధార్ కార్డు లేదు. ఎందుకంటే ఆధార్ కార్డు అనేది వెంటనే ఎవరికైనా ఇచ్చేయవచ్చు. ఆధార్ కార్డు తీసుకొచ్చినప్పుడు దీనిలో ఎక్కడ పారదర్శకత లేదు. ఆధార్ కార్డు అనేది మనకు చాలా మంచి ఐడి ప్రూఫ్, అంటే ఒక గుర్తింపు అంతే, ఒక వ్యక్తిగా గుర్తింపే తప్ప అది ఎటువంటి పౌరసత్వాన్ని చూపించదు. 1950 చట్టం ప్రకారం ఆధార్ కార్డు అనేది లేదు. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే 12వ పత్రంగా ఆధార్ కార్డును కూడా చేర్చండి అని సుప్రీంకోర్టు ఇప్పుడు ఈసీకి ఆదేశాలు ఇచ్చింది. దేని మీద? ఆర్జేడీ ఎంఐఎం ఇచ్చినటువంటి పిటిషన్లు దాఖలు చేసాయి కదా ఆధార్ కార్డుని పరిగణలోకి తీసుకోవాలని. ఆ విధంగా ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని విచారించి ఈ రోజు అయితే ఈసీకి ఆదేశాలు ఇచ్చింది. అయితే దీన్ని ఏమంటుందంటే సుప్రీంకోర్టు, ఇది పౌరసత్వానికి అయితే పనికిరాదు, పనికొస్తుందా లేదా అన్నది మీరు చూసుకోండి, కానీ వ్యక్తి ఐడి కార్డు పరంగా అయితే పరిగణలోకి తీసుకోండి. అలాగే ఈ ఆధార్ కార్డు ఎలా వచ్చింది ఏంటనేది కూడా ఈసీ చూసుకోవాలి, అంతేగాని ఆధార్ కార్డును పూర్తిగా తీసేయడానికి లేదు అంటుంది. ఈసీకి ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పాలంటే, దేశ పౌరసత్వం విషయంలో ఎక్కడా రాజీ పడే ప్రసక్తి లేదు. మన దేశం ఏదైతే ఉందో ఈ దేశంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళకి ఓటు హక్కు అనేది ఉండకూడదు. ఆ ఓటు హక్కు వలన దేశం విచ్ఛిన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈసీకి పూర్తి హక్కులు ఇవ్వాలి సుప్రీంకోర్టు. అది ఎవరైనా సరే అలా ఇస్తే ఈ దేశం బాగుపడుతుంది. మన దేశం వాళ్ళు ఏమొచ్చేసి ఎక్కడికో వెళ్తే బ్రతకలేక వచ్చేస్తుంటే, ఈరోజు ఈ 10 కోట్ల మంది కనుక లేకపోతే మన దేశం సుభిక్షంగానే ఉండేది. ఎందుకు? ఉగ్రదాడులు తగ్గుతాయి, నేరాలు తగ్గుతాయి, దోపిడీలు తగ్గుతాయి, దౌర్జన్యాలు తగ్గుతాయి. ఉన్న పనులు ఏవో మన వాళ్ళే చేసుకుంటారు. వీళ్ళ వల్ల సరైనటువంటి వేతనాలు లేక మన వాళ్ళు చాలా బాధపడుతుంటారు. తక్కువ డబ్బులకే చేసేస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి అనేక రకాల ఆదాయం వస్తుంది ఏదో ఒక విధంగా. నిన్న చూడండి, బంగ్లాదేశ్ వాళ్ళందరూ కలిసి డ్రగ్ మాఫియాకి తయారయ్యారు. మొత్తం ముంబైలో అనేక చోట్ల వీళ్ళు డ్రగ్స్ అమ్ముతున్నారు. దొరికిపోయి జైలుకి వెళ్ళి జైలుడు పెంచుతాడు, దొరకకపోతే హ్యాపీగా ఈ విధంగా పెరుగుతారు. ఇంకేముంది? అందుకు వాళ్ళు ఎంత తక్కువకైనా చేస్తారు. దానివల్ల ఇక్కడ నిజమైన ప్రతిభావంతుడు నష్టపోతున్నాడు.